హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి మా ఇంట్లో శ్రీరామ దీపావళి ఎలా జరుపుకున్నాము అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అలాగే నేను చేసినటువంటి ప్రసాదం ఎలా చేశాను, ప్రసాదం పెట్టుకోవటానికి అరిటాకుతో బౌల్ ఎలా తయారు చేశాను, అలాగే అచ్చులు లాంటి ముగ్గులు ఈజీగా ఎలా వేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేశానండి. ఫస్ట్ అయితే ఉదయం లేవంగానే నేనైతే మా ఇల్లు కొంచెం పెద్దగా ఉంది కాబట్టి ఇంటినంతా శుభ్రపరచలేదండి. ఓన్లీ వంటగది, దేవుని గది మాత్రమే శుభ్రపరచుకొని ఇలాగా మనకు తోరణం కట్టుకోవాలి కదా, కాబట్టి మామిడి తోరణాలు, అలాగే శ్రీరాముడికి ఇష్టమైనటువంటి తులసిమాల, అలాగే మా ఇంట్లో ఒక రోజా పువ్వు పూసినిందండి. కాబట్టి అన్నీ రెడీగా కట్టుకొని ఇలాగా పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత దేవుడి గది గడపను ఇలాగా పూజించుకున్నాను. ఇంకా అలాగే ఇప్పుడు ఏకహారతిని వెలిగించుకొని ఇలాగా దీపాలు వెలిగించుకున్నానండి. చూడండి, ఇలాగ వెలిగించుకొని ఆ తర్వాత అగరవత్తులు ఇలాగ వెలిగించుకున్నాను. ఇంకా ఆ తర్వాత బాలరాముడి ప్రతిష్ట మనకు మొత్తం అన్ని ఛానల్స్లలో లైవ్ ఇచ్చారు కదా, కాబట్టి నేను అత్తయ్య అక్కడ అందరము కూర్చొని చూస్తూ ఉన్నాము. నిజంగా నాకు చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఈ కలికాలంలో ఇలాంటి అద్భుతమైన ఘటన చూస్తానని అనుకోలేదు. కానీ మన తరం వాళ్ళ మాత్రం చాలా అంటే చాలా అదృష్టవంతులమండి. కాబట్టి కూర్చొని శ్రీరామ జయరామ శ్రీరామ జయరామ అనుకుంటూ చూస్తూ అక్కడ కార్యక్రమం చూసేశానండి. నిజంగా బాలరాముడు ఎంత ముద్దుగా ఉన్నాడంటే నేను మాటలలో వర్ణించలేను. చాలా అంటే చాలా బాగా కనిపించాడనమాట. ఇంకా ఆ తర్వాత అక్కడ ప్రతిష్టా కార్యక్రమం చూసేసుకొని ఇంట్లోకి వచ్చి ఇక్కడ హారతి ఇచ్చేసానండి. చూసారా ఎంత బాగా అలంకరించుకున్నాను కదా. ఇంకా ఇప్పుడు మా వదిన గారి పాట వింటూ హారతి ఇచ్చేద్దాము. అలాగే వీటి లిరిక్స్ కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చెక్అవుట్ చేయండి.
రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ పట్టాభిరామ రామ రామయ్య రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ పట్టాభిరామ రామ రామయ్య రామ రామ కోదండ రామ.
ఇంకా ఆ తర్వాత మధ్యాహ్నం నేనేం చేశానంటే ఈరోజు పడుకోలేదండి. మనసులో నిత్యము శ్రీరామ జయరామ అనుకుంటూ ఈరోజు తులసి కోట దగ్గర ఏ ముగ్గులు వేయాలి, ఎలా వేస్తే బాగుంటుంది, అలాగే మనం వేసే విధానము ఎంత ఈజీగా వేస్తే మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ వేసుకుంటారు అనే విధంగా ముగ్గులనైతే ట్రై చేశానండి. ఇంకా ఆ తర్వాత తులసి కోటకి ఈ విధంగా మొత్తము ఎక్కడ తెరపలేకుండా పసుపు పట్టించుకున్నాను. ఇంకా ఇప్పుడు కళ్యాణ తిలకము ఎలా ఈజీగా పెట్టుకోవాలి అనేది చూపిస్తున్నాను చూడండి. మనము 3 చుక్కలు పెట్టుకోవాలి. అయితే ఫస్ట్ చుక్కకి రెండో చుక్కకు గ్యాప్ అనేది ఎక్కువగా పెట్టుకొని ఆ తర్వాత మూడో చుక్క కొంచెం దగ్గరగా పెట్టేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగా కళ్యాణ తిలకం మనము ఇలాగా గీసుకోవాలన్నమాట. సో చాలా ఈజీగా ఈ కళ్యాణ తిలకం మనం దిద్దుకోవచ్చండి. చూసారా ఎంత బాగా పెడుతూ ఉన్నాను కదా. ఇలాగ పెడితే మనకేంటంటే మనం ఒకవేళ రేపొద్దున మన పిల్లలకు కళ్యాణ తిలకం పెట్టాలనుకున్నప్పుడు కూడా ఇదే మోడల్లోనే మనం పెట్టుకోవచ్చు. ఎక్కువ శాతం తులసి కోట దగ్గర ఏంటంటే గాన కళ్యాణ తిలకం బొట్టు కానీ, అలాగే కుబేర ముగ్గు కానీ, ఓం కానీ అలాగా ఏదో ఒకటి ఏవో ఒకటి వేస్తూ ఉంటారు కదా. మీరు ఏవేవి వేస్తారనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత తులసి కోట దగ్గర రౌండ్గా వేసుకోవాలి అంటే ముగ్గు ఇలాగ ప్లాన్ ప్రకారం అండి. మనం చేతితో ఇలాగ కొలత పెట్టేసుకొని ఈ విధంగా చుక్కలు పెట్టేసుకొని మనము రౌండ్గా గీసుకుంటే మనకు రౌండ్గా వస్తుందన్నమాట ముగ్గు. చూసారా, నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగా చుక్కలు పెట్టుకోవాలి. ఇంకా ఆ తర్వాత చుట్టూరు ఇలాగ గీస్తూ ఉన్నానండి. ఈ పని చేస్తున్నంతసేపు రామనామమే జపించానండి. నాకు నిజంగా చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. ఇంకా ఆ తర్వాత అయోధ్యకు సంబంధించినటువంటి కలర్స్, ఆరెంజ్ కలరు, కొంచెం మెంతి కలరు ఇలాగా వేసేసాను. ఇంకా ఆ తర్వాత చుట్టూరు ఇలాగా రౌండ్గా వేసానండి. ఇంకా ఈ ముగ్గు వేశాను కదా, ఇంకొక గీత అంటే డబల్ గీత లాగా ఉండేటట్టుగా ఇయర్ బడ్స్ తీసుకొని ఈ విధంగా ఇలాగా అంటూ ఉన్నాను. చూసారా, ఇలాగా మొత్తం అన్న తర్వాత నెక్స్ట్ చుట్టూరు ఈ విధంగా ముగ్గు పొడిని మనం వేసే విధానం కూడా చూసారా. 4 వేళ్లను ఇలాగ పెట్టుకొని ఇలాగ కిందికి ఇలాగ వదలాలి ముగ్గు, అప్పుడు చక్కగా గుండ్రంగా పడుతుంది. ఆ తర్వాత మనము ఈ విధంగా చేతితో ఇలాగ రౌండ్గా అనేసి ఆ తర్వాత ముగ్గును ఈ విధంగా అచ్చులు వేసినట్టుగా ఉండేటట్లుగా ఇలాగా అనుకుంటూ ఉన్నాను. చూసారా ఎంత బాగా వస్తుంది కదా. మన దగ్గర మామూలుగా పెయింట్ వేసేటివి ఉంటాయి చూడండి, ఏవైనా పుల్లలు ఉంటే గాన అలాగా అనేసుకొని మధ్యలో కొంచెం కుంకుమ, అలాగే పసుపు కుంకుమ ఏదో ఒకటి వేసేసుకొని ఈ విధంగా అలంకరించుకుంటున్నానండి.
ఇంకా ఆ తర్వాత ఒక ప్లేట్లో ఇలాగా ఆరెంజ్ కలర్ వేసేసి వాటిపైన ఈ విధంగా జై శ్రీరామ్ అని రాసుకుంటూ ఉన్నాను. చూసారా, ఇలాగా రాశానండి. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అనుకుంటూనే ఉన్నాను. చూడండి ఎంత చక్కగా ఉంది కదా. ఇంకా ఇప్పుడు ఇక్కడ మనం రంగులు వేసుకున్నాం కదా, అక్కడ మధ్యలో ఇలాగా పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు మా వదిన గారి పాట వింటూ ఇలాగా మొత్తం అలంకరించుకుందామండి. వీటి లిరిక్స్ కావాలి అనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చెక్అవుట్ చేయండి.
కోదండ రామలాలి భద్రాద్రి రామయ్య నీకు లాలి, సాకేతనాథలాలి సర్వాస్త్ర సందీప రామలాలి. కోదండ రామలాలి భద్రాద్రి రామయ్య నీకు లాలి, సాకేతనాథలాలి.
ఇంకా ఆ తర్వాత గడప దగ్గర ఇలాగ అలంకరించుకుంటున్నాను. నాకు వచ్చేది కొంచెం చిన్న ముగ్గులేనండి, కానీ ఇలాగా ఉన్నంతలో ఈ విధంగా అలంకరించుకుంటాను. చూశారు కదండి మా వదిన గారు పాట ఎలా పాడారు అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఇరువైపులా మనము దీపాలు పెట్టుకోవటానికి ఈ విధంగా ముగ్గులు వేసేసుకున్నాను. చూడండి ఎంత బాగుంది కదా. ఇంకా ఆ తర్వాత ఇంట్లో మనకు ఆల్రెడీ ఒక వీడియో చేశాను కదండి రామ మందిరం గురించి, మొత్తం విషయాలన్నీ చెప్పాను కదా. ఇంకా ఇక్కడ పీట దగ్గర రామ మందిరం పెట్టుకున్నాను కదా. మనకు చక్కగా మందిరంకి అంటే జెండా పెట్టాం కదా, ఆ జెండాకు ఎదురుగా మనం ముగ్గు వేస్తే ఎలా ఉంటుంది అన్నట్టుగా చక్కగా మనము ఈ ఐడియాతో ఈ విధంగా మనము పసుపు పట్టించిన తర్వాత ఇలాగ గుర్తులు వేసేసుకొని ఇలాగా ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే మనకు ముగ్గు చక్కగా కుదురుతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత మనము కాఫీ వడగట్టేది ఉంటుంది, దాంట్లో రంగు వేసేసుకొని ఇలాగ మొత్తం అంతా జల్లించాను. ఆ తర్వాత ఆరెంజ్ కలర్ కూడా పైన వేసేసాను. అలాగే చుట్టూరు ఇలాగ ముగ్గు పొడి వేసేసి వాటి మధ్యలో మళ్ళీ కొంచెం మెంతి కలర్ రంగు ఉంటుంది కదా, అది వేసేసి జై శ్రీరామ్ అని రాస్తూ ఉన్నాను. ఇంకా అలాగే చుట్టూరు ఇక్కడ నాలుగు దిక్కల ఒక గాజును పెట్టేసి చుట్టూరు ఇలాగ వేసేసి మనము ఒక స్పూన్తో ఇలాగ అనేసి ఆ తర్వాత మనకు టూత్ పిక్స్ ఉంటాయి కదా, సో వాటితో ఇలాగ ఆకు మోడల్లో ఈ విధంగా అంటూ ఉన్నాను. చూసారా ఎంత ఈజీగా వేస్తూ ఉన్నాను కదా, ఎవరైనా వేసుకోవచ్చండి హ్యాపీగా, చాలా బాగుంటాయి అన్నమాట ఇలాంటి ముగ్గులు. మనం సంక్రాంతి అప్పుడు కానీ లేదు అంటే విశేషమైనటువంటి పర్వదినాలలో మనము ప్రధాన గుమ్మం దగ్గర కానీ తులసి కోట దగ్గర కానీ ఇలాగా పండగలు వచ్చినప్పుడు మనం ఇలాగా చక్కగా ముగ్గులు వేసేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఆ తర్వాత మొత్తానికైతే ముగ్గు అయితే ఇలాగ వేసేసాను.
ఇంకా నెక్స్ట్ మనము ప్రసాదం చేసుకోవాలి కదా, కాబట్టి ఈ రోజైతే నేను పెసరపప్పుతో హల్వా చేస్తూ ఉన్నానండి. పెసరపప్పుని ఒక 2 సార్లు బాగా కడిగి ఇలాగా ఒక 10 నిమిషాలు నానబెట్టి ఈ విధంగా వడగట్టానండి. ఇంకా ఆ తర్వాత ఇలాగా ఒక క్లాత్ మీద వేసేసి కొంచెం ఆరనిచ్చానమాట. ఇంకా టైం అయింది అనే ఉద్దేశంతో నేను క్లాత్తో ఇలాగ ఒత్తేసి ఆ తర్వాత ఇలాగా మనము ఒక బాండీలో వేసేసుకొని వేయించుకోవాలి. కొంచెం బాగా ఆరిన తర్వాత మనం వేయించుకుంటే సరిపోతుంది, తొందరగా వేగిపోతాయి అన్నమాట. కానీ నేను వేయించుకునేసరికి కొంచెం తడి ఉండిందండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత వీటిలోకి పాలు కొలత వచ్చేసి 2 కప్పులు. మనం 1 కప్పు పెసరపప్పు తీసుకుంటే 2 కప్పుల పాలు తీసేసుకొని వాటిలో 1 కప్పున్నర చక్కెర వేసేసి స్టవ్ మీద అక్కడ పక్కన పెట్టేశానండి. బాగా ఉడకబెట్టుకోవాలి కదా. ఇంకా ఆ తర్వాత పెసరపప్పు చూడండి దోరగా వేగిపోయింది కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇంకా అలాగే కొంచెం నెయ్యి వేసేసి వీటిలోకి డ్రై ఫ్రూట్స్ మాత్రము ఇలాగా దోరగా వేయించుకున్నానండి. కొంచెం బంగారు వర్ణం వచ్చేలాగా వేయించుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత పెసరపప్పు చల్లబడిందనమాట. వీటిని ఇలాగా మిక్సీ పట్టుకొని వచ్చాను. ఇంకా ఆ తర్వాత ఇదే నెయ్యిలోనే ఒక 3 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ, మనము సూజీ రవ్వ అంటాం చూడండి, అది వేసేసి ఇలాగ కొంచెం వేయించుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత మిక్సీ పట్టినటువంటి పెసరపప్పు మిశ్రమము ఇందులోనే వేసేసి ఇలాగ వేయించుకున్నాను. ఇంకా ఆ తర్వాత వీటిలో కాస్త నెయ్యి ఎక్కువగానే వేసుకోవాలండి. టోటల్గా మనం 1 కప్పు పెసరపప్పు తీసుకున్నామనుకో ఒక పావు కప్పు నెయ్యి పడుతుంది అనమాట. అయితే మనం అప్పుడప్పుడు కొంచెం కొంచెం వేసేసి ఇలాగా మంచి రంగు వచ్చేలాగా వేయించుకోవాలి. ఇంకా ఆ తర్వాత 1 కప్పు వేడి వేడి నీళ్లు పోసేసి ఇలాగా బాగా కలుపుతూ ఉన్నాను. మనము ఈ ప్రాసెస్ చేసినప్పుడు మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇంకా ఆ తర్వాత పక్కన పాలు చక్కెర బాగా మరుగుతూ ఉన్నాయి కదా, ఇలాగా కొంచెం కొంచెం పోస్తూ కలపాలన్నమాట. చూసారా, ఈ విధంగా కలుపుకోవాలండి. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుందన్నమాట. సో చాలామంది ప్రసాదం చూపించకూడదు అని అంటూ ఉన్నారు. మనము ప్రసాదం చేసేది చూపిస్తేనే కదండి మీరు ఎప్పుడైనా చేసుకోగలరు అనే ఉద్దేశంతో నేను ప్రసాదం ఎలా చేయాలి అనేది చూపిస్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత కొంచెం యాలకల పొడి వేసేసాను. ఇంకా ఇప్పుడు ఇలాగా బాగా కలియబెట్టుకోవాలన్నమాట. మీకు చూడడానికి మెత్తగా కనపడుతుంది కానీ చల్లారిన తర్వాత మనము రవ్వ లడ్డులాగా లడ్డుల్లాగా కట్టుకోవచ్చు. ఇంకా ఇప్పుడు ఇక్కడ బాగా గమనించారా, గరిటెకు ఎలా తిప్పితే అలాగా వస్తూ ఉంది చూడండి. ఇలాగా వచ్చినప్పుడు మనం స్టవ్ బంద్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు జీడిపప్పు వేసేసి ఈ విధంగా కలుపుతూ ఉన్నాను.
ఇంకా ఆ తర్వాత దేవుడికి ప్రసాదం పెట్టుకోవటానికి మామూలుగా అరిటాకులలో పెడుతూ ఉంటాం కదా, కానీ అరిటాకులతోనే మనము ఒక బౌల్ లాగా తయారు చేసుకుందాము అనే ఉద్దేశంతో ఇలాగా చతురస్రాకారంలో ఇలాగా అరిటాకును కట్ చేస్తూ ఉన్నాను. చూడండి, నేను చూపించిన విధంగా ఇలాగా అటు ఇటు ఇలాగా కట్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు చూడండి, ఇలాగా మడత పెట్టేసి మనకు టూత్ పిక్స్ ఉంటాయి కదా, వాటిలో కొంచెం తుంచి ఈ విధంగా ఇలాగ పెట్టుకోవాలి. ఇంకా ఆ తర్వాత ఆ సైడ్ కూడా ఇదే విధంగానే పెడుతూ ఉన్నాను. చూడండి, రామయ్య తండ్రికి ఇలాగా నేను అరిటాకుతో బౌల్ తయారు చేసేసాను. చూడండి ఎంత బాగుంది కదా. ఇంకా ఆ తర్వాత ప్రసాదం పెడుతూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత తులసి కోట దగ్గర మనము ప్రసాదం పెట్టాలి కదా, కాబట్టి ఇలాగ లడ్డూలాగా తయారు చేసేసుకొని ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఏకహారతితో ఇంట్లో దీపాలన్నింటినీ వెలిగించుకొని ఆ తర్వాత తులసి కోట దగ్గర పెట్టడానికని ఇక్కడికి వచ్చానండి. ఇంకా ఇప్పుడైతే మనసులో నిజంగా రామరాజ్యం రావాలని మొక్కుంటున్నానండి. ఎందుకంటే ఇప్పుడైతే మామూలుగా రాజులు లేరు, రాజ్యాలు లేరు. కాబట్టి మన హక్కులు కోల్పోకుండా, మన బాధ్యతలను మర్చిపోకుండా ప్రజలకు ఎవరి జీవితాన్ని వాళ్ళు ప్రశాంతంగా జీవించే అవకాశం కల్పించు తండ్రి అని మొక్కున్నానండి. కానీ అలాంటి అవకాశం మాత్రము ఓన్లీ రాముల వారి రాజ్యంలో మాత్రమే ఉందండి. ఎందుకంటే అకాల మరణాలు లేవు, అకాల మృత్యువు లేదు, అలాగే అనారోగ్యాలు లేవు, కరువు కాటకాలు లేవు, అకాల వర్షాలు లేవు, అలాగే సకాలంలో వర్షాలు పడేవండి. నిజంగా చాలా విషయాలు ఈ తరంలో ఎన్నో విషయాలను చూడగలిగాం కదండి. ఎందుకంటే కోవిడ్ అని, అలాగే భూకంపాలు, సునామీలు ఎన్నో చూసాం కదా. ఎంతమందినో కోల్పోయామండి. వాటితో పాటుగా అద్భుతమైనటువంటి ఘటన చూస్తున్నాం, అవునా? కాబట్టి ఈ కలికాలంలో మనం చూస్తున్నాం కాబట్టి మనం అదృష్టవంతులమనే చెప్పొచ్చు. ఇంకా ఇప్పుడైతే నేను పూజ చేసిన తర్వాత అత్తయ్య గారు కూడా ఇలాగ మొక్కుంటూ ఉన్నారు. కాబట్టి మా భారతదేశంలో రామరాజ్యంలో ఉండేటటువంటి పరిస్థితులు కల్పించి తండ్రి అని మొక్కుంటూ ఉన్నాను. ఎందుకంటే ఏ అయోధ్య రాముడైతే భారతీయులకు ఆరాధ్య దైవము కదా, ఆయన్ని అక్కడే ప్రతిష్ఠ చేసి అక్కడే మళ్ళీ చూసే అవకాశం మనకు లభించింది కదండి. ఇంకా ఆ తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇలాగా జై శ్రీరామ్ అనుకుంటూ 108 సార్లు అర్చన చేసుకుంటూ ఉన్నానండి. చూసారా, ఈ విధంగా చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా ఇప్పుడు మా వదిన గారి పాట వినుకుంటూ మిగతా కార్యక్రమాలు చూసేద్దామండి.
శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల, శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల.
మా వదిన గారు పాట ఎలా పాడారు అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ప్రతి ఇంటికి అక్షింతలు వచ్చాయి కదండి, అవి కూడా ప్రతి ఊర్లో దేవాలయాల నుంచి మేళ తాళాలతో అందరి ఇళ్ళకు అక్షింతలు వచ్చాయండి. అలాగే మా అక్క వాళ్ళ ఊర్లో చూడండి ఎంత బాగా బాలరాముడి ప్రతిష్ట రోజు ఈ విధంగా భజనలు చేస్తూ ఇలాగా పూజలు చేసుకున్నారనమాట. ఇదే విధంగానే ఈ గుడిలో నుంచే అక్షింతలు తీసుకొని ఊరి మొత్తము మేళతాళాలతో అక్షింతలు పంచారనమాట. చూసారా ఎంత బాగా చేసుకున్నారు కదా. ఈ ఊరనే కాదండి, ప్రతి ఊర్లో ఇదే విధంగానే చేసుకున్నారు. అది కూడా కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు చేరినాయన్నమాట. ఇంకా ఈ అక్షింతల్ని మాత్రము మనము తప్పకుండా బయటికి వెళ్ళినప్పుడు వేసేసుకొని వెళ్ళటం చాలా మంచిది. అలాగే ఏదైనా మనము కొత్తగా ఇల్లు కట్టుకోవాలన్నా, శుభకార్యాలు చేయాలన్నా మనము అక్షింతలను వేసేసుకొని చేసుకుంటే మంచిదన్నమాట. ఇంకా ఈ అక్షింతలు పాడవ్వకుండా మనం కాపాడుకోవాలండి. కాబట్టి కొంచెం గాలి పెట్టేటటువంటి ప్రదేశంలో పెట్టేసుకొని మనము రోజు ఇలాగ బయటికి వెళ్ళేటప్పుడు అక్షింతలు వేసుకుంటే చాలా మంచిదన్నమాట. చూసారు కదండి. ఇంకా ఆ తర్వాత మా వారికి ఇలాగా కుంకుమ పెట్టేసి దేవుడికి ముక్కు అని చెప్తూ ఉన్నాను. ఇంకా ఆయన ముక్కొని ఆ తర్వాత అందరికీ తీర్థం ఇలాగా పోసేస్తూ ఉన్నాను. ఇంకా ఇప్పుడు మనము ఈ అక్షింతలతో పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలి కదండి. కాబట్టి అత్తయ్య ఇలాగ వేస్తూ చల్లగా ఉండండి అమ్మా, చల్లగా ఉండండి అమ్మా అని దీవించింది. నిజంగా ప్రతి ఇంట్లో ఇలాగ పెద్దవాళ్ళు ఉండటం చాలా అంటే చాలా మంచిదండి. ఇంకా ఆ తర్వాత నైట్ అండి, అసలు దేవుడి దగ్గర ఉన్నటువంటి ప్రసాదం అందరికీ పంచిపెట్టాను. ఇంకా నైట్ మాత్రం కాసేపు కూర్చున్నానండి. ఎంత ప్రశాంతంగా ఉందంటే నిజంగా పూజ మాత్రం చాలా చక్కగా చేసుకున్నానండి. ఆ రాముడే నాకు శక్తినిచ్చాడేమో అన్నట్టుగా ఇలాగా ప్రశాంతంగా రోజంతా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ అన్ని పనులు ముగిచ్చేశానండి. ఇంకా ఇప్పుడు ఒకసారి మీరు కూడా నాతో పాటు చూస్తారనే ఉద్దేశంతో నైట్ అండి, అసలు ఎంత బాగా దీపాలు వెలుగుతూ ఉన్నాయి. ఇలాగ చేసుకుంటే మన మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా. చూసారు కదండి ఇవాల్టి వీడియో. సో తప్పకుండా మీరు కూడా ఇలాగ ముగ్గులు వేసేసుకొని చక్కగా కొంచెం ప్లాన్ ప్రకారం మనం ముగ్గులు వేసుకున్నామనుకో చక్కగా కుదురుతాయి అన్నమాట. ఇంకా అలాగే మామూలుగా తులసి కోట దగ్గర మాత్రం ప్రసాదం అలాగనే పెడతానండి. ఉదయం మాత్రం రోజు ఉడతలు వచ్చేసి ఇలాగ తినేసి వెళ్తాయి అన్నమాట. ఈరోజు ఏంటంటే లడ్డులాగా ఉంది కదా, అది కిందికి దొబ్బి ఇలాగా తింటూ ఉందండి. జీడిపప్పు చూడండి ఎంత చక్కగా తింటూ ఉందో. చూసారు కదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి. జై శ్రీరామ్.